నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి సుమారుగా fifty five thousand four hundred fifty eight ఖాళీలతో notification release చేయబోతున్నట్టుగా ఆయా శాఖల వారీగా ఖాళీల వివరాలు అందించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి అడిగారు. మరి నిరుద్యోగుల్లో కూడా ఆనందం వ్యక్తమవుతుంది. మరి ఈ నోటిఫికేషన్లు నిజంగా ఎంత తొందరగా రిలీజ్ అయితే అంత తొందరగా దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి శాఖల వారీగా కేటగిరీ వైజ్ గా అసలు ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఈ నోటిఫికేషన్ ఎప్పట్లో ఒక రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి fifty five thousand four hundred forty eight ఖాళీలతో notification release చేయబోతున్నారు మొత్తానికి అన్ని శాఖల్లో కలిపి. అయితే ఆయా శాఖల వారీగా ఆ ఖాళీల వివరాలన్నీ కూడా తక్షణమే అందించాలని చెప్పేసి ఎంత వీలైతే అంత తొందరగా నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తూ ఆ తొందరలోనే ఈ ఉద్యోగాల నియామక ప్రక్రియ కూడా చేపట్టాలని ఆ ప్రభుత్వం భావిస్తుంది. అలాగే ఆర్టీసీలో త్రీ థౌజండ్ థర్టీ ఎయిట్ ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అలాగే మనకు జీపీఓ గ్రామ పంచాయత్ ఆఫీసర్లకు సంబంధించి, రెవెన్యూ ఆఫీసర్లకు సంబంధించి, మొత్తానికి బీఆర్ఓలకు సంబంధించి, విఆర్ఏలకు సంబంధించి ten thousand five hundred and fifty nine ఖాళీలతో ఈ నోటికి ఫిఫ్టీ ఎయిట్ ఖాళీ ఫార్టీ ఎయిట్ ఖాళీతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. తర్వాత మెడికల్ శాఖలో ఉన్నటువంటి ఖాళీలు కూడా ఈ ఇందులోనే అందుబాటులో ఉన్నాయి. అలాగే అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ కూడా ఇందులోనే కమాండ్గా అంటే డిస్టిక్ల వారీగా ఐసిడిసిఎస్ పరిధి పరిధి ప్రాజెక్టులో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతున్నాయి. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ పైచిలకు దాదాపుగా సిక్స్టీ థౌజండ్ ఉద్యోగాల భర్తీకి తక్షణమే ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. ప్రభుత్వ శాఖ అధికారులు కూడా అదే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికి ఖాళీల వివరాలు గుర్తించడం, అలాగే ఏ ఏ శాఖల వారిగా పోలీస్ శాఖలో కూడా మనకు ఎయిటీన్ థౌసండ్ ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ సంబంధించి కూడా ఆల్ డీటెయిల్స్ మొత్తానికి జీపీఓ ఆఫీసర్లు కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆల్ డిపార్ట్మెంట్ వైజ్గా మీకు ఖాళీల వివరాలు అండ్ చిన్నగా స్మాల్ మినీ డిఎస్సి ఒక మరొక సిక్స్ థౌజండ్ ప్లస్ ఖాళీలతో ఒక మినీ డిఎస్సి కూడా నిర్వహించబోతున్నారు. అయితే ఈ ఖాళీల యొక్క వివరాలన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ వీడియోలో మొత్తానికి ఖాళీల వివరాల గురించి కావచ్చు, ఈ నోటిఫికేషన్ రిలీజ్ విషయంలో కావచ్చు, మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సలహాలు వచ్చినా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.